గోరంట్లనా?
గోరంట్ల. మీ పేరు?
లక్ష్మణ.
లక్ష్మణ. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి బెండ సాగులో ఉన్నారన్నా?
అలా ఇప్పటికి నాలుగు సంవత్సరాలు అవుతుందన్న నేను చేయబట్టి.
నాలుగు సంవత్సరాలు బెండ సాగు చేస్తున్నారు. ఎట్లుందన్నా మీ అనుభవాలు రైతులతో పంచుకున్నానన్నా? బెండ వేయడం వల్ల లాభదాయకమా కాదా?
లాభదాయకమేనా.
ఆ, అంటే మీరు ఎక్-
మనం వేరే దానికైతే పెట్టుబడి మనం తెచ్చుకొని చేసుకోవాలి. ఇది అట్లా లేదు కదా, మనం రోజువారీగా వస్తాయి, పెట్టుకునడానికి చేసుకునడానికి బాగుంటాయి.
ఉమ్, బాగుంటుంది. ఇప్పుడు మీరు ప్రస్తుతం ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారన్న?
ఎకరన్నరనా.
ఎకరన్నర. ఇప్పుడు ఏ టైంలో వేస్తే రేటు మంచి రేటు వస్తుంది అనేది మీకు కొంచెం ఐడియా ఉంటుంది కదన్నా, రైతులకి తెలియజేస్తారా?
మామూలుగా అయితే స్కూల్ తె తెరిచే టైంలో బాగా రేట్ వస్తుంది.
రేట్ వస్తుంది అంటే జూన్ జూలై ఆ టైంలో
లే జూన్ జూలైలో మనకి రావాలి. మనం మే ఫస్ట్లో అట్లా నాటుకుంటే బాగుంటుంది.
బాగుంటుంది. ఈ విస్తీర్ణం తోట వచ్చేసి రైతులందరూ కూడా గమనించండి, ఎకరన్నర తోటలో అన్న అయితే పెట్టడం జరిగింది లక్ష్మణ గారు, గోరంట్ల గ్రామము.
మళ్ళీ
అన్న ప్రస్తుతము ఈ ఎకరన్నర పొలంలో ఎన్ని బోరాలు అవుతుంది అనేది, ఎన్ని క్వింటాలు అవుతుంది?
పన్నెండు ఎనిమిదిన్నర కింద వరకు అవుతుంది.
ఎనిమిదిన్నర క్వింటం అవుతుంది. మార్కెట్ ఎక్కడ పంపిస్తున్నారన్న?
హైదరాబాదు.
హైదరాబాద్. ఆ, ఈ- ఈ బెండ వేసుకోవడం ద్వారా లాభదాయకమే, ఎటువంటి అయితే ఇబ్బంది లేదు.
అవు.
మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారన్న పొలంలో? అంటే మెయిన్గా ఏం తెగుళ్ళు వస్తాయి, ఎలాంటి జాగ్రత్తలు?
మే మెయిన్గా అంటే ఎక్కువ శాతం బూడిద తెగులే కొద్దిగా మనకి నష్టం చేసేది బెండలో.
ఆ, బెండలో
మళ్ళీ రెండోది వచ్చేసి పురుగు
పురుగు, ఇంకా మేజర్గా ఇవి రెండు ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇంకా అంతకు మించి అయితే వేరేదేం లేదు.
వస్తాయి. వేరే రావు. ఒకవేళ వాటర్ తక్కువైతే ఎర్ర నల్లి అట్లా వస్తుంది.
వాటర్ తక్కువ అవడం వల్ల వేరే నల్లి ఇలాంటివి ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. మీరు ఎక్కడే పంపిస్తారన్న మార్కెట్?
హైదరాబాదు
హైదరాబాద్. ఏ మార్కెట్ అన్న? మల్కాపురం.
గుడిమల్కాపురం.
ఓకే. మీరు ఏమైనా రైతులకు చెప్పాలనుకుంటున్నారన్న?
సరే.